గత ప్రభుత్వం భూ సర్వే పేరుతో తమ భూములు కాజేసిందని బాధితులు జనసేన నాయకులకు ఫిర్యాదు చేశారు. జనవాణి కార్యక్రమంలో భాగంగా మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో అవనిగడ్డ M.L.A. మండలి బుద్ధప్రసాద్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. చిత్తూరు జిల్లా మోదవాడలో భూ సర్వే పేరుతో తమ తాతల నాటి భూమిని సగానికి పైగా మాయం చేశారని బాధితులు ఆరోపించారు. పూర్వపు రికార్డుల ప్రకారం తమ భూమిని అప్పగించాలని వేడుకున్నారు. రైల్వే లైన్ నిర్మాణ కేంద్రం తమ 94 సెంట్లను సేకరించి నష్టపరిహారం ఇవ్వలేదని పల్నాడు జిల్లా మోకెళ్లపాడుకు చెందిన బాధితులు ఫిర్యాదు చేశారు. పెనమలూరు నియోజకవర్గం పోరంకిలో బిల్డర్ తన భూమిని ఆక్రమించి బెదిరిస్తున్నారని బాధితురాలు శేషమణి జనసేన నాయకుల దృష్టికి తీసుకువెళ్లారు. 108 వాహనాల్లో ఏళ్ల తరబడి పనిచేస్తున్న డ్రైవర్లకు సర్వీస్ రూల్స్ అమలయ్యేలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోవాలని ఉద్యోగుల సంఘం ప్రతినిధులు వినతి పత్రం సమర్పించారు.